మన శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి కళ్యాణోత్సవంలో ఇరు రాష్ట్రాల ప్రజలే కాక యావత్ భారతదేశంలోని భక్తులందరూ కూడా విచ్చేసి శ్రీ స్వామివారి దీవెనలు పొందాలని, ఈ కళ్యాణంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని భక్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాము. జై శ్రీ సత్యదేవాయ నమః. సేవా సిబ్బంది ద్వారా మంచినీటి సరఫరా చేయడానికి ఏర్పాట్లు చేసుకున్నాం. అదేవిధంగా స్వామివారి దివ్య కళ్యాణం అనంతరం భక్తులకు కొండపైన ప్రసాదం టికెట్ల కౌంటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రసాద వితరణకి 4 కౌంటర్లను ఏర్పాటు చేశాం. అదేవిధంగా సర్పుల మండపం వద్ద ఒకటి, పశ్చిమ రాజగోపురం దగ్గర ఒకటి, ప్రసాద కౌంటర్లు మొత్తం 9 కౌంటర్ల వద్ద కూడా ముత్యాల తలంబ్రాలు స్వామివారి కళ్యాణం అనంతరం భక్తులందరికీ కూడా అందే విధంగా ముత్యాల తలంబ్రాలు వితరణ కార్యక్రమం కూడా ఉంటుంది. మా ఆలయ సిబ్బందికి అందరికీ కూడా విధులను కేటాయిస్తూ ఏ ఏ ప్రదేశాల్లో వాళ్ళు విధులను నిర్వహించాలనేది వాళ్ళందరికీ కూడా ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఆలయ సిబ్బంది అందరూ కూడా ఇదే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు.